నేను ఏదో పెళ్లి ఈటల రాజేందర్ గారిని కలిసిన పాత ఫ్రెండ్ నా తోటి సాటి మంత్రి ఉండే ఏదో పెళ్లి తాగలించుకున్నా నాకు ఎవరైనా ఫ్రెండ్ ఫ్రెండే కదా కూడా ఫ్రెండే కదా మనం స్పోర్టీగా పోతాం ఎవరైనా కానీ రాజకీయంలో వేరే పార్టీలు ఉన్నా స్పోర్టివ్ ఉంటే నేను మల్లారెడ్డి అంటేనే స్పోర్టీ మంచి మనిషి మనసున్న మనిషి మల్లన్న కాబట్టి అదే స్పోర్టీ చనిపోయి తాగలించుకున్నా బెస్ట్ చెప్పినా గాడ్ ప్లేస్ చెప్పిన తప్ప అది నేను జంగా యాదవ్ వదిలేసి యాదవ్ కూడా నా ఎలక్షన్ నాడు జ్ఞానంగా గెలిచిన ఎలక్షన్లు నాడే కలిసి ఆయన కూడా చెప్పిన ద బెస్ట్ అన్నా నువ్వే గెలుస్తున్నావు అన్న అని చెప్పా తప్ప గెలిచిందా ఇప్పుడు ఆయన గెలిచి నేనే గెలుస్తాను చెప్ప దాన్ని స్టేటస్ లో పెట్టుకుంటున్నా మళ్ళా తప్ప కూడా స్పోర్టివ్గా చెప్తాం ఎవరైనా చెప్తాము ఒక బర్త్డే వస్తా ఎవరైనా వస్తే బర్త్డే కూడా చెప్తా ఆంధ్రప్రదేశ్ బాబు హ్యాపీ బర్త్డే అని చెప్తాం బాగా నా లెక్క ఎమ్మెల్యే కావాలి మంత్రి కావాలని అని ఆశీర్వదిస్తాం తప్ప ఆశీర్వదిస్తే నువ్వు దాని లెక్క దగ్గట్టు కావాలి కదా ఈటైన రాజేందర్ ఏం చేసిండు ఇక్కడ తెలంగాణకు మన మల్కాజ్గిరికి ఏం చేసిండు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిండు ఎప్పుడు ఏం చేయలేదు గెలిచేది టీఆర్ఎస్ పార్టీ గెలిచేది రాజీ లక్ష్మారెడ్డి గారు భారీ మెజార్టీతో ఎక్కడ చూసినా కొంతమంది నాయకులు పోయింది వాళ్ళు ఎంపటి ఓటర్లు పోలే క్యాడర్ పోలే ఎవ్వరు పోలేరు పోయిన వాళ్ళంతా బాధపడుతున్నారు పోయి ఇబ్బంది పడుతుంది ఎందుకు ఎందుకు మళ్ళీ బంగారం వచ్చి పోయి వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు మీ ఓడిపోయిన దానికి ఎందుకు వస్తుందిరాయినాబాబు ఓట్లేస్తాం దొక్కుతాం కొడతాం భయపడుతుంది ప్రజలు కూడా చెప్తారు రెండు ఎలక్షన్లో పొందుతున్న కాంగ్రెస్ బిజెపి బుద్ధి చెప్పి మా రాజీవ్ లక్ష్మణ రెడ్డిని బిఆర్ఎస్ కు గెలిపిస్తారని మనం చేస్తున్నారు